యెహోవాయే దేవుడు అనటానికి రుజువులు ఏమిటంటే, రోమ రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. బైబిల్లో ఉన్న బిడ్డలు తెరవండి, తీస్తే గట్టిగా చదవండి. రోమా పత్రిక ఎనిమిది మూడు నాలుగు వచనాలు. మూతి పైకి పెట్టమ్మా. శరీరమును అనుసరింపక
ఆత్మను అనుసరించియే
ఆత్మను అనుసరించియే
నడుచుకొను మన మన యందు
నడుచుకొను మనయందు
ధర్మశాస్త్ర సంబంధమైన
ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని
నీ నెరవేర్చబడవలెనని పాప పరిహారార్థ నిమిత్తము
పాప పరిహారము నిమిత్తము
దేవుడు తన సొంత కుమారుని
దేవుడు తన సొంత కుమారుని,
పాప శరీరాకము ఆకారముతో పంపి
కొంచెం మూతి పైకి ఎత్తి చదువుమా, పాప శరీరాకారముతో పంపి
ఆయన శరీరమందు
ఆయన శరీరమందు
పాపమునకు శిక్ష విధించెను.
పాపమునకు శిక్ష విధించెను. అపోస్తులుడైన పౌలు గారు యేసు ప్రభు దేవుడని రుజువు చేయటానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుడైన యేసు ప్రభుల వారిని పాప శరీరాకారముతో పంపాడు అని చెప్పాడు. పాప శరీరాకారంతో పంపాడు. పంపి అనేకుల పాప క్షమాపణ నిమిత్తము ఆయనను సిలువలో, ఆయన సిలువ వేయబడుటకు తండ్రి మనస్కరించాడు, ఒప్పుకొన్నాడు ఆయన సిలువలో చనిపోయాడని. ఎందుకు దేవుడు ఈయనే అని యోవేలు ప్రవక్త చెప్పాడంటే, ప్రియులరా, ప్రపంచంలో ఉన్న ప్రతి జాతి, ప్రతి మతం, ప్రతి కులం, ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి దేశస్థుల నిమిత్తమై వారి పాపములు పరిహరింపబడుటకు సిలువ వేయబడి రక్తము చిందించిన వారు ఒక్కరే. ఆయన పేరు యేసు క్రీస్తు. దేని ద్వారా కూడా మనుషులకు పాప క్ష క్షమాపణ కలగలేదు, కానీ యేసు క్రీస్తు ప్రభు ద్వారానే ప్రపంచ ప్రపంచంలో ప్రతి వారికి పాప క్షమాపణ అని కలిగాది. ఆ రీతిగా పౌలు గారు రోమా పత్రికలో ప్రపంచంలో పాపుల నిమిత్తమే ప్రాణం పెట్టిన వాడు ఒక్కడే ఒక్కడు, ఆయన తండ్రి అయిన దేవునికి ఏకైక కుమారుడు, అతన్ని పాప శరీరాకారంతో పంపాడు అని చెప్పాడు. పౌలు గారు చెప్పిన మాట ప్రకారంగా యేసు ప్రభువే దేవుడు అని అర్థమవుతుంది. రెండవది,